వెలుపల్లి గ్రామం గ్రామాభివృద్ధికి అన్ని రకాలుగా కృషి చేస్తానని గ్రామ సర్పంచ్ పోతిపాక వినోద్ కుమార్ గ్రామంలో టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ తో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు.
నా పేరు పోతేపాక వినోద్ కుమార్. నేను వెలుగుపల్లి గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేసి రెండు వందల ముప్పై ఐదు ఓట్ల మెజారిటీతో గెలిచాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన వెలుగుపల్లి ఓటరు మహాశయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఊర్లో ఎటువంటి సమస్యలు ఉన్నా అందుబాటులో ఉండి ఆ సమస్యలు తొందరగా పరిష్కరించే విధంగా పనిచేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఊర్లో ఇందిరమ్మ గృహాలు గతంలో ఎంతమందికి వచ్చినాయి, ఇప్పుడు ఫ్యూచర్లో ఎన్ని ఇప్పిద్దామని ఆలోచనతో ఉన్నారు?
గతంలో ఇందిరమ్మ ఇండ్లు ముప్పై ఒకటి వచ్చినాయి వెలుగుపల్లిలో. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కూడా ముప్పై ఇండ్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా పెండింగ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఖచ్చితంగా ఇస్తాం. ఊర్లో ఇల్లు లేని ఎవరు ఇల్లు లేకుండా బాధపడకుండా అందరికీ ఇండ్లు ఇచ్చే విధంగా మేము చర్యలు తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం.
ఇక గ్రామంలో ఉన్న కొన్ని మౌలిక సదుపాయాలు, వీధి లైట్లు, మురికి కాలువలు అలాంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించే అవకాశం ఎప్పటి వరకు ఉంటుంది?
ఓకే, మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఊర్లో ఉన్న సమస్యల మీద మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి వాటిని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటాం. మౌలిక సదుపాయాలు కల్పిస్తాం. కొన్ని పైప్ లైన్లు ఊర్లో డ్యామేజ్ అయినాయి, వాటన్నిటిని కూడా కొత్త పైప్ లైన్లు ఇవ్వడానికి తీర్మానాలు చేసి ముందుకు పోతాం. అదేవిధంగా స్ట్రీట్ లైట్లకు సంబంధించి ప్రతి లైటు వెలిగే విధంగా చర్యలు తీసుకుంటాం. ఊర్లో పారిశుద్ధ్యం సక్రమంగా నిర్వహించేటట్టు దోమల నివారణ కోసం ఫాగింగ్ మిషన్ తోటి మందు కొట్టించే పద్ధతుల్లో మేము ముందుకెళ్తాం. ప్రజలకి ఏ సమస్య వచ్చినా కానీ ఆ తీర్చడానికి నేను ముందుండి నడిపిస్తానని తెలియజేస్తున్నాను.
Okay, thank you.